ఇస్తున్న భారతదేశంలోనే ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. సన్నబియ్యమిస్తున్న ఏకైక సీఎం గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు. సన్నబియ్యం ఇస్తున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం, దొడ్డు బియ్యం తినలేక నానా ఇబ్బందులు పడుతున్న పేద మధ్యతరగతి కుటుంబాలకు సన్న బియ్యం ఇవ్వాలనే ఆలోచనతో గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి ఒక పెద్ద కొడుకై వారి సమస్యలను తీరుస్తూ సన్న బియ్యం ఇవ్వాలనే ఆలోచనతో సన్న బియ్యం ఇస్తున్నారు. సన్న బియ్యంతో ఈరోజు ధనవంతులు తినే బియ్యాన్ని ఈరోజు పేద ప్రజలకు అదే బియ్యాన్ని పంపిణీ చేస్తున్న గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు, ఆయన ఆలోచనలకు మనం కృతజ్ఞత తెలపవలసిందే. ఆయన సహాయానికి ఆయన వెంట ఉండవలసిందే. మరి అట్లాగే సంక్షేమ హాస్టళ్లలో కూడా పేద మధ్యతరగతి విద్యార్థులు దొడ్డు బియ్యంతో తినలేక మరి నానా తంటాలు పడుతున్న సమయంలో వారికి సన్న బియ్యంతో పాటు మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు తెచ్చిన ఘనత మన గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారిదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే గురుకులాలలో కావచ్చు, అలాగే అంగన్వాడీలో కావచ్చు, అలాగే ప్రభుత్వ పాఠశాలలో కావచ్చు, ప్రతి ఒక్క మరి విద్యా సంస్థలలో, ప్రభుత్వ విద్యా సంస్థలలో మరి భోజనాన్ని మరి సన్న బియ్యంతో, నాణ్యమైన భోజనంతో మరి ఫుడ్ కలుషితం కాకుండా ఫుడ్ సేఫ్టీ కమిషనర్లతో మరి ఎప్పటికప్పుడు మరి పర్యవేక్షిస్తూ ముందుకు పోతున్న గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. మరి ఈరోజు పేదవారు ఒక ఉన్నతంగా ఇబ్బంది లేకుండా బ్రతికే బ్రతుకును గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు అందిస్తున్నారు. ఉదాహరణకు గతంలో వైర్లు తెంపుకపోయేవారు బిల్లులు కట్టకుంటే. పేద మధ్యతరగతి కుటుంబాలు చాలా ఇబ్బందులు పడేవి. అలా కాకుండా ప్రతి పేద కుటుంబానికి, మధ్యతరగతి కుటుంబానికి 200 యూనిట్ల విద్యుత్తును ఉచితంగా అందించి ఈరోజు విద్యుత్ అధికారులు వాళ్ళ ఇంటి ముందుకు రాకుండా కాపాడుతున్న గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు. అలాగే మరి ఈ యొక్క పెన్షన్ కావచ్చు, మరి ఈ యొక్క పేదవారికి అందించే మరి త్వరలో తొమ్మిది సరుకులను గతంలో ప్రభుత్వం ఇచ్చేది, తొమ్మిది సరుకులను గత కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేది, మళ్ళీ అవే సరుకులను రేషన్తో పాటు ఇవ్వాలనే ఆలోచనతో గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. మరి అలాగే గతంలో గత ప్రభుత్వంలో ఉన్న అప్పుడు పంపిణీ చేసిన రేషన్ కార్డులు మళ్ళా 10 సంవత్సరాల దాకా గత ప్రభుత్వం పంపిణీ చేయలేదు. మరి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మొన్న కూడా రేషన్ కార్డుల పంపిణీ జరిగింది. అలాగే మరి ఇందిరమ్మ ఇల్లు కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గ్రామ గ్రామాన ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రు. మరి గత ప్రభుత్వంలో కొంతవరకే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండ్రు. మరి ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక గ్రామ గ్రామాన ఇందిరమ్మ ఇళ్లను పంపిణీ చేయడం జరిగింది. మరి అదేవిధంగా చూస్తే గత ప్రభుత్వంలో రాని సంక్షేమ పథకాలు మరి ఈ ప్రభుత్వంలో ముందుకు సాగుతున్నారు. మరి ఒక పేదవారు ఒక ఫంక్షన్ అయితే, ఒక కార్యక్రమం అయితే వేరే ఊరుకు బస్ ఛార్జీలు లేక వెళ్ళలేకపోయేవారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకు ఫ్రీ బస్సు కేటాయించి మరి వారిని వారి గమ్యస్థానాలకు సురక్షితంగా చేస్తున్న పథకం ఫ్రీ బస్సు. మరి మహిళలకు అవే కాకుండా వడ్డీ లేని రుణాలు, మరి అవే కాకుండా మహిళలకు షీటీమ్తో పాటు భద్రత కల్పిస్తున్న ఏకైక ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అట్లాగే పేదవాళ్లకు ఒక తిండినే కాకుండా, ఒక వసతులే కాకుండా మరి వాళ్ళ ఆత్మగౌరవంగా బ్రతికేటట్టు ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అంతేనా?